ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు ప్రతి కోరిక నెరవేరాలి, మా మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలి, మాకు మా కుటుంబ సభ్యులు అనుకూలంగా ఉండాలి, మాకు మా స్నేహితులు, మా చుట్టూ ఉన్నవారు మాకు ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉండి మేము చెప్పినట్టు వినాలి, ఇలా చాలామంది అడిగారు. ఈరోజు మనం ఒక అద్భుతమైన సిద్ధి ఉపాయం గురించి తెలుసుకుందాం. అంటే ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది ఆవాలు. రెండు పిడికిడి ఆవాలు సరిపోతాయి. అంటే కొద్దిగా ఆవాలు, ఆవ నూనె అంటే ఆవాలతో చేసిన నూనె, అలాగే కర్పూరం కావాలి. ఇది సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది అర్థం. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి, ఎవరైతే మీకు అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో వారు మీకు వశమవ్వడానికి, అంటే మీకు అనుకూలంగా మారడానికి, ఎదుటి వ్యక్తి మీ మాట వినడానికి, మీకు కావాల్సిన వారు, మీ దగ్గర వారు, మీకు దగ్గర అంటే భార్యాభర్తలు, పిల్లలు మీ మాట వినడానికి, అలాగే భార్యాభర్తలు ప్రేమికులు గొడవలయ్యి దూరంగా ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అంటే భర్త భార్య తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి, అలాగే ప్రేమించుకున్నారు, గొడవలు వచ్చి విడిపోయారు, మళ్ళీ కలవాలనుకుంటున్నారు, మీకు కలవడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీరు అప్పుగా డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు తిరిగి రావడానికి కూడా ఈ ఉపాయం పనిచేస్తుంది. అలాగే ఉద్యోగం కావాలనుకునేవారు, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలనుకునేవారు ప్రయత్నం చేస్తే కూడా మీకు ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ మనసులో ఏది కోరుకుంటే ఆ కోరిక నెరవేరడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. చాలా గొప్ప విషయం ఏంటంటే ఈ ఉపాయానికి, ఈ సిద్ధి ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే ఆడవారు నెలస సమయంలో కూడా చేయవచ్చు. కాబట్టి అంటే ఎవరైనా ఏ మతము, జాతి, కులం అని లేదు, ఎవరైనా చేయవచ్చు. ఇది సమయము, విధానం మాత్రమే, పదార్థం మాత్రమే ఈ ఉపాయానికి కావాల్సిన ఇంపార్టెంట్. ఈ ఉపాయాన్ని మీరు ఈరోజు మంగళవారం కదా, ఈరోజు చేయండి. ఈరోజు రాత్రి ఇలా మీరు ఈ ఉపాయాన్ని ఏడు మంగళవారాలు చేయాలి. ఇది చాలా శక్తివంతమైన సిద్ధి ఉపాయం, అది గుర్తుంచుకోండి. సిద్ధి ఉపాయం అంటే మనం కరెక్ట్గా చేస్తే ఫలితం వంద పర్సెంట్ వస్తుంది. కాబట్టి పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు చేయవద్దు. అలాగే ఇందులో ఉన్న ఒకే ఒక్క మతలబు ఏంటంటే ప్రేమ లేకుండా, అంటే వన్ సైడ్ లవ్ పనికిరాదు. అలాగే ప్రేమ లేకుండా ఉండి ద్వేషంతో మనం ఇబ్బంది పెడదామంటే పనిచేయదు. ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి ఆవాలు చాలా శక్తివంతమైనవి. అమ్మవారు ఉంటుంది, ఆవాలలో అమ్మవారు ఉంటుంది.
ఇది మనసుని ప్రేరేపిస్తుంది, ప్రకృతిని ప్రేరేపిస్తుంది. కాబట్టి ఇది చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా అంటే మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూగా ఏడు వారాలు చేయాలి. అంటే ఇవాళ మంగళవారం రాత్రి చేశారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మంగళవారం రాత్రి చేయాలి. అంటే మిగతా రోజులు చేయవచ్చా? చేయకూడదు. మంగళవారం రోజు రాత్రి మాత్రమే చేయాలి ఇది. అలా ఏడు వారాలు చేయాలి, కంటిన్యూ చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చిందా మీకు ఫలితం రాదు. ఏడు వారాల తర్వాత మీకు ఇది సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంటిన్యూ గుర్తుంచుకొని పేపర్ మీద రాసుకొని చెక్ చేసుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని మీరు రాత్రి పడుకునే ముందు చేయాలి. కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఉపాయం చేయవచ్చు, స్నానం చేయవలసిన అవసరం లేదు. మనం ముందే చెప్పాను, కర్పూరము, ఆవ నూనె, ఆవాలు. రాత్రి మీ పనులన్నీ పూర్తయిన తర్వాత పడుకునే ముందు ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో కూడా మాట్లా ఉపాయం చేస్తూ మాట్లాడారా ఈ ఉపాయం పనిచేయదు. ఆవాలు మనం పొట్టు తీని ఆవాలు కావచ్చు, పొట్టు ఉన్న ఆవాలు కావచ్చు, ఏదైనా పర్వాలేదు. అంటే తెల్ల ఆవాలు అంటాము, ఎల్లో కలర్ ఆవాలు అంటాము, పొట్టు తీస్తే అలా ఉంటాయి, అదైనా వాడవచ్చు. ఇలా నల్లగా ఉన్న ఆవాలు కూడా వాడవచ్చు. ఇది ఎక్కడ చేయాలి అంటే మీ ఇంటి బయట లేదా వరండా, మీ ఇంటి డాబా పైన, మీ బాల్కనీలో చేయవచ్చు. ఇంట్లో మాత్రం చేయకూడదు. మీరు ఏం చేస్తారని చూపిస్తాను ఎలా చేయాలనేది. మీరు ఆవాలని రెండు చేతులు తీసుకోండి. ఇలా నేను కొద్దిగా తీసుకుంటున్నాను చూపించడానికి. ఇదిగోండి, ఇలా రెండు చేతులు తీసుకోండి. నిండా తీసుకోవచ్చు, కొద్దిగా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ ఇంటి బయట మీ డాబా పైన కానీ బాల్కనీలో కానీ మీ ముఖం దక్షిణ వైపు పెట్టాలి. మీరు ఫేస్ అనేది దక్షిణ వైపు ఉండాలి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. ఎవరైతే అనుకూలంగా మారాలి, మీ వశం కావాలి, మీ మాట వినాలి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారో వారి పేరు చెప్పుకోండి. తర్వాత మీ కుడి చేతిలో ఉన్న ఆవాలని ఎడం వైపు, ఇది ఇది నా కుడి చెయ్య, ఇది నా కుడి చెయ్య, ఇది నా ఎడం చెయ్య. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఈ కుడి చేతిలో ఉన్న ఆవాలని మీరు ఎడమ మీ ఎడం వైపు చేతి వైపు పెట్టాలి ఇలా. అలాగే మీ ఎడం చేతి ఉన్నదాన్ని కుడి చేతి వైపు పెట్టాలి ఇలా, ఇలా పెట్టాలి. మీరు నేను దగ్గరగా చూపిస్తున్నాను, కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి, పక్క అంటే బయట. తర్వాత మీరు ఏం చేస్తారంటే నూనె తీసుకోండి, ఆవ నూనె తీసుకోండి. ఈ నూనె తీసుకొని మీరు ఎక్కడైతే మీ కాళ్ళు ఉన్నాయి కదా, కాళ్ళ దగ్గర అంటే మీరు నిలబడ్డారు, ఇక్కడ నిలబడ్డారు అనుకోండి, ఇక్కడ కొద్దిగా ఆవ నూనె కింద పోయండి, కింద పోయండి, ఆవ నూనెని కింద పోయండి. తర్వాత మీరు ఇంట్లోకి వచ్చేయండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత మీ కాళ్ళు చేతులు కడుక్కొని పడుకోండి. మీరు ఒక్క స్పూన్ ఆవ నూనె కూడా ఎంత పోయాలని అనుమానం ఉంటుంది, ఒక్క స్పూన్ కొద్దిగా వేస్తే చాలు. అది కూడా మీ కాళ్ళ ముందు, మీ కాళ్ళ ముందు కొద్దిగా ఆవ నూనె పోయండి. తర్వాత ఇంట్లోకి వచ్చేయండి. చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని పడుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత మీరు ఏదైతే బయట ఉన్న ఆవాలు మనం బాల్కనీలో ఇసిరేయకుండా మామూలుగా పక్కన పెట్టుకున్నట్టు ఇలా ఇలా పెట్టాం ఇలా పెట్టాం వీటిని ఆవాలన్నీ కూడా కలెక్ట్ చేసి చక్కగా దగ్గర చేసుకొని వాటిని మీరు ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని ఇలా కొంచెం కర్పూరాన్ని వేసి మీరు వెలిగించండి. మీరు ఇక్కడ అనుమానం వస్తుంది, బ్రష్ చేయవలసిన అవసరం లేదు, స్నానం చేయవలసిన అవసరం లేదు, కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఇది అలా వెలిగించాలి. ఇలా ఇది ఎప్పుడు చేయాలి? బుధవారం మీరు నిద్ర లేచిన తర్వాత. మేము రాత్రి ఒంటి గంట చేసాం గురువుగారు, మరి పరిస్థితి ఏంటి? మేము పొద్దున్నే పదింటికి లేస్తాం, పది తర్వాతే చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ ఉపాయాన్ని ఇలా ఏడు వారాలు చేయాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఏడు వారాలు మధ్యలో గ్యాప్ రాకూడదు. ఇది వెలిగించినప్పుడు కూడా ఎవరితో మాట్లాడకూడదు. ఇది వెలిగించిన తర్వాత వచ్చిన డస్ట్, ఇది కూడా ఎక్కడ వెలిగించాలి? బయటే, ఇంట్లోపల కాదు, బయటే. ఈ డస్ట్ని డస్ట్బిన్లో పడేయండి. ఇది చాలా శక్తివంతమైన సిద్ధి ఉపాయం, ఎవరైనా చేయవచ్చు. అంటే ఇందులో మరి గర్భిణీ స్త్రీలు చేయవచ్చా, ఇలా అనుమానాలు ఉంటాయి. ఎవరైనా చేయవచ్చు, దీనికి ఎటువంటి నియమ నిబంధన లేదు. కానీ ఒక మంగళవారం రాత్రి పడుకునే ముందే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. ఏడు వారాలు మీకు మీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆఫీసులో పనిచేసేవారు కావచ్చు, అందరూ అనుకూలంగా మారుతారు. మీకు అక్కడ అనుమానం వస్తుంది, మరి ఉద్యోగ ప్రయత్నం కోసం చేసేవారు మరి ఇంటి ఉద్యోగం కావాలి కావాలని అనుకోవాలా అని అనుమానం ఉంటుంది. ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నం చేసేవారు నాకు ఉద్యోగం రావాలని చేయండి. ఇది ప్రాకృతికమైన ప్రేరణ కలిగించే ఉపాయం, అమ్మవారిని ప్రేరేపిస్తున్నాం. ఇది చేయటం వల్ల ఏది కోరుకుంటే జరిగే అవకాశాలు వస్తాయి, మార్గాలు వస్తాయి. చాలా శక్తివంతమైనది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మాట్లాడితే మంచి మంచి మళ్ళీ అంటే మళ్ళీ అనుమానం ఉంటుంది, మాట్లాడొచ్చా అను అనుమానం ఉంటుంది. మీరు పొరపాటున మాట్లాడారనుకోండి, ఇక అంతే, మళ్ళీ మంగళవారం నాడు మళ్ళీ చేయటమే, అది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓకే మిత్రులారా, మీకు నచ్చితే మీకు మీ మిత్రులు కానీ మిగతా వారు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న వారికి, ఎందుకంటే చాలా నియమాలు లేని ఉపాయం కాబట్టి మీరు నిర్భయంగా చేయడానికి ప్రయత్నించండి. మంగళవారం కాకుండా వేరే రోజు చేస్తే ఏమైనా అవుతుందా? అవుతుంది. ఏమవుతుందంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది కూడా పోతుంది, అది గుర్తుంచుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.